డెమాన్ పవన్ వాళ్ళ అమ్మగారిని చూడంగానే ఎంత ఇన్నోసెన్స్ అనిపించారంటే చాలా ఇన్నోసెంట్ అబ్బా! డెమాన్ పవన్ వాళ్ళ అమ్మగారికి అసలు చాలా ఇన్నోసెన్సు. హౌస్‌లో అందరికీ అనిపిస్తుంది ఏంటి ఇంత ఇన్నోసెంట్‌గా ఉన్నారు అసలు. ఒక్కళ్ళని కూడా ఏమనకుండా బట్ చాలా మెల్లగా మాట్లాడి, చాలా లవ్లీగా, చాలా ప్రేమగా మాట్లాడారు డెమాన్ పవన్‌తో. ఆ బిర్యానీ తినిపించారు డెమాన్ పవన్‌కి. అలాగే రీతుని కూడా హగ్ చేసుకొని రీతుతో కూడా లైట్‌గా మాట్లాడారు. సో, డెమాన్ పవన్ విషయంలో మాత్రం వాళ్ళ మదర్ చాలా ఇన్నోసెన్స్ అనిపించింది చూడంగానే. ఇంత ఇన్నోసెంట్‌గా ఉన్నారేంటి? చాలా స్మూత్ వాయిస్‌తో చాలా స్లోగా మాట్లాడుతున్నారు. అంటే బుద్ధి ఆ మాటలు వింటూ ఉంటుంటే అంత ఇన్నోసెంట్ లోకజ్ఞానం బయట ఏం తెలీదు వాళ్ళ అమ్మగారికి. చాలా ఇన్నోసెంట్‌గా ఉన్నట్టు నాకు అనిపించింది. సో, డెమాన్ పవన్ వాళ్ళ అమ్మగారికి ఒక సాంగ్ ఏశారు. ఆ సాంగ్ కూడా చాలా ఎమోషనల్ అయ్యాను. నేను కూడా ఎమోషనల్ అయిపోయా చూస్తే. అంత హార్ట్ టచింగ్‌గా అనిపించింది. తను కాలు పట్టుకోవటం గాని, లాస్ట్ సాంగ్ లాస్ట్‌లో గాని, ఆ సాంగ్ మొత్తం అసలు అందరూ హౌస్‌లో అందరికీ ఏడుపొచ్చిందనమాట. అందరికీ కళ్ళలో నీళ్ళు తిరిగాయి. అంత ఎమోషనల్, అంత హార్ట్ టచింగ్‌గా అనిపించింది. ప్యూర్ బాండ్ అబ్బా! ప్యూర్ మదర్ సన్ బాండ్ అని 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 అనిపించింది చూడంగానే. అంత అనిపించింది. ఎవ్వరికైనా కళ్ళలో నీళ్ళు తిరగాల్సిందే. అంత ఎమోషనల్‌గా అనిపించింది నాకైతే. మీకేమనిపించింది మీరు కామెంట్ చేయండి. ఫైనల్‌గా దివ్య గారి మదర్ వచ్చారు. హౌస్‌ని ఒక హైప్ ఎక్కిచ్చారు. లోపలందరిని స్టాండప్ కామెడీ చేశారబ్బా! ప్రతి ఒక్కళ్ళని ఎవ్వరిని వదల అన్ని టచ్ చేసుకు దివ్య గారిని పక్కన పెట్టారన్నమాట. దివ్య గారిని పక్కన పెట్టడం మీన్స్ కొంచెంసేపు ఆడుకున్నారు, ఫన్ చేశారు. మిగతా వాళ్ళందరితో కలివిడిగా మాట్లాడారు. ఒక్కొక్కరితో ఒక్కొక్క పాయింట్ చెప్పుకుంటూ వచ్చారు. హౌస్‌ని హైపర్ చేశారు. హౌస్ మొత్తానికి ఎనర్జీ ఇచ్చారు. హైపర్ ఎనర్జీ హౌస్‌కి ఇచ్చేసారన్నమాట. నాకు అనిపించింది దివ్య గారు వాళ్ళ మదర్‌ని చూస్తే, అసలు దివ్య గారు మదర్‌ని కూడా ఒక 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 సీజన్‌కి కంటెస్టెంట్‌గా కూడా తీసుకురావచ్చు. అంత కంటెంట్ ఇస్తారేమో. అంత హైపర్‌గా ఉన్నారు. అంత ఎనర్జీగా, అంత యాక్టివ్‌గా ఉన్నారు. అసలు ఆవిడున్న గెటప్ ఏసుకోవడం, డ్రెసింగ్ స్టైల్ గాని, లోపలికొచ్చినాక ప్రతి ఒక్కళ్ళని పేర్లు పిలిచి పిలిచి వాళ్ళతో మింగిల్ అవ్వటం, ఆహ్, వాళ్ళతో మాట్లాడటం గాని ప్రతీది సూపర్ అనిపించింది. ఏమి చెప్పట్లా. ఒక్క దివ్య గారికి ఏదో హింట్లిద్దామో, లేకపోతే ఇంకేదో చేద్దామో, వాళ్ళని ఏదో హై ఇన్‌పుట్స్ ఇద్దామన్నది ఏమీ లేదు. అందరూ ఎలా ఉన్నారో అలా ఉండండి. మీరిప్పుడు ఎలా ఆడుతున్నారో అలాగే ఆడండి. ఏదో బయట నుండి వచ్చిన ఇన్‌పుట్స్‌తో మాత్రం అలా ఆడొద్దు. మీరు ఎలా ఉంటారో మీరు అట్లా ఉండి ఆడండి అని చెప్పిన విధానం సూపర్ అంటే సూపర్ అనిపించింది నాకు. దివ్య గారి మదరు సేమ్ వాయిస్ దివ్య గారిది, దివ్య గారి మదర్‌ది సేమ్ ఎగ్జాక్ట్‌గా సేమ్ ఉన్నాయన్నమాట. దివ్య గారికి ఒకటే చెప్పారు దివ్య మదరు. "నువ్వు ఏడవద్దు అంతే. ఏడవకుండా ఆడు చాలు. ఎలా ఉన్నావో అలాగే ఉండు. ఇంకేం వద్దని" చెప్పారు. ఒక్క దగ్గర ఎమోషన్ అయ్యారు. భరణి గారిని వాళ్ళ బ్రదర్ అనుకున్నాను. నా బ్రదర్‌లా ఫీల్ అయ్యాను. సో, అందుకే అది దివ్యతో చెప్పేదాన్ని. ఇంట్లో ఉన్నప్పుడు ఫస్ట్ 15 డేస్ దివ్య గారు థర్డ్ వీక్‌లో కదా ఎంటర్ అయ్యారు. సో, దివ్యకి అది అందుకే దివ్య గారు లోపలికి రాంగానే అన్నయ్య, అన్నయ్య అంటూ భరణి గారిని ఉండటం నాకు అది నీ అన్నయ్య అన్నంత ఫీలింగ్ నాకు అనిపించింది.
సో, అదొక్క దగ్గర ఎమోషనల్ అయ్యారు దివ్య గారి మదరు. సో, మిగతా అంత అందరితో ఎంత కలివిడిగా ఉన్నారంటే అంత ఎనర్జీ ఇచ్చారు. మామూలు ఎనర్జీ కాదది. అసలు ఎంత ఎనర్జీ అంటే అంత ఎనర్జీ ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళకి హింట్లు ఇచ్చారు. హింట్లు కాదు. ఒక్కొక్క ఆటకి ఒక్కొక్క వాళ్ళకి ఎవరి ఆటలు ఆళ్ళు ఆళ్ళు తోపు అన్నట్టు చెప్పుకుంటూ ఎళ్లారన్నమాట అందరిది. కళ్యాణ్‌ని అయితే దత్తత తీసుకుంటానని, తనుజ గారైతే ఇంట్లో పెద్ద కూతురు ఎలాగో అలాగని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి మంచి మంచిగా చెప్పారు. నాకు బా అనిపించింది. దివ్య గారి మదర్ హైలైట్. ఇవాళ ఎపిసోడ్‌కి హైలైట్ దివ్య గారే. దివ్య గారి మదర్. దివ్య గారు కాదు. దివ్య గారి అమ్మగారే హైలైట్ అనమాట. సూపర్ అనిపించింది. శ్రీలక్ష్మి గారంట. సో, ఈ ఎపిసోడ్‌కి ఇంతే. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Love you all.